Hi friends, welcome to Cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి సొరకాయతో గారెలు ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పిల్లలు స్నాక్స్ ఏమైనా అడిగినప్పుడు సొరకాయతో ఇలా సింపుల్గా చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఫ్రెండ్స్, మరి సొరకాయతో గారెలు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫ్రెండ్స్, ఈ గారెలు తయారు చేయడం కోసం ఒక సొరకాయని తీసుకోండి. ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నట్టు ఒక సొరకాయ తీసుకొని రెండుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్నాక సగం ఉప్పు తీసుకొని పైనంతా తొక్కు తీసేసుకొని తురుముకొని పెట్టుకోండి. నేను ఇక్కడ ఇలా తురిమి పెట్టుకున్న ఈ సొరకాయ తురుముని ఒక కప్పు తీసుకొని కొలుచుకున్నానండి. ఒకటిన్నర కప్పు వరకు అయితే నాకు సొరకాయ తురుము తీసుకున్నాను. సొరకాయ తురుముని గ్లాస్తో అయినా కొలుచుకోవచ్చు, లేదంటే కప్పుతో అయినా కొలిచి తీసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒకటి పెద్ద సైజులో ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే కొత్తిమీరను కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా తీసుకున్నాను. ఇవన్నీ సొరకాయ తురుములోకి వేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు సన్నగానే కట్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా తెల్ల నువ్వులను వేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పుని, రెండు టేబుల్ స్పూన్లు పెసరపప్పుని ఒక గంట పాటు నానబెట్టుకొని వేసుకోవాలి. ఈ సొరకాయ గారెలో పెసరపప్పు అలాగే పచ్చిశనగపప్పు రెండు వేయటం వల్ల గారెలు చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత ఒక ఆరు పచ్చిమిరపకాయలు ఇలా కచ్చపచ్చగా దంచి తీసుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత సొరకాయ తురుము మనం ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతోనే ఒకటిన్నర కప్పు వరకు పొడి బియ్యపిండిని వేసుకోవాలి. సొరకాయ తురుము ఎంత తీసుకుంటామో బియ్యపిండి కూడా సేమ్ అంతే తీసుకోవాలండి. ఒకటిన్నర కప్పు సొరకాయ తురుము తీసుకుంటే ఒకటిన్నర కప్పు బియ్యపిండిని తీసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత నీళ్లు వేయకుండా ఇదంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. సొరకాయలో నీరు శాతం ఉంటుంది కాబట్టి నీళ్లు వేయకుండా ముందు ఇదంతా బాగా ఒకసారి కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళను పోస్తూ గారెలకు పిండి సాఫ్ట్గా కలుపుకోవాలి. నీళ్ళని ఒకటేసారి పోసుకోవద్దండి, కొద్ది కొద్దిగానే నీళ్ళని పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ గారెలకి పిండి సాఫ్ట్గానే కలుపుకోవాలి, మరి గట్టిగా అయితే కలుపుకోవద్దండి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళను పోసుకుంటూ చూసారు కదా, పిండి అనేది ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. కొద్దిగా చేతికి నూనె పట్టించుకొని కలిపెట్టుకున్న పిండిని తీసుకొని మీడియం సైజులో బాల్స్ని తయారు చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ సైజులో మనం ఉండలైతే కొన్ని వరకు చేసి పెట్టుకుందాము. పిండి మొత్తం అంతా ఉండలు ఏం చేసుకోవద్దండి, సగం పిండి మాత్రమే ఉండలు చేసి పెట్టుకోవాలి. మిగతా పిండి మీదకి ఏదైనా తడి క్లాత్ కప్పి ఉంచుకోండి, పైన పిండి ఆరిపోకుండా ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ నేను కొన్ని వరకు మాత్రమే ఇలా ఉండలైతే చేసుకున్నాను. తర్వాత మనం గారెలు చేసుకోవడం కోసం ఒకటి బటర్ పేపర్ కానీ, చీరల కవర్ కానీ, పాల కవర్ కానీ తీసుకోవాలి. నేను ఇక్కడ చీరల కవర్ ఉంటే తీసుకున్నానండి.
ఈ కవర్కి కొద్దిగా నూనెను అప్లై చేసుకున్నాను. ఇలా కవర్కి ఆయిల్ పట్టించుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఉండలను తీసుకొని ఈ విధంగా గారెలు అయితే ఒత్తుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు గారెలు అయితే ఈ విధంగా చేసుకోవాలండి. ఇలా పల్చగా చేసుకున్నాక మధ్యలో హోల్ అనేది పెట్టుకోవాలి. గారెలు కూడా చూడండి, మనం చేసుకునేటప్పుడు ఈ విధంగా పల్చగా ఉండాలి. ఇలా పల్చగా ఉంటేనే మనకు గారెలు అనేది చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. ఇలా చేసుకొని పెట్టుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్న ఈ గారెలను వేడి వేడి నూనెలోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఆల్రెడీ ముందుగానే గారెలు ఒత్తుకునేటప్పుడే నూనెని వేడి చేసి పెట్టుకున్నానండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గారెలను తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. ఒక గారె వేసుకున్న తర్వాత ఈ గారె కొద్ది పైకి వచ్చిన తర్వాత ఇంకొక గారెని వేసుకోవాలి. ఇలా కడాయిలో మనకి ఎన్ని వరకు పడతాయో అన్ని గారెలు మాత్రం వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, గారెలన్నీ చుట్టూ అంతా బాగా రెడ్గా బాగా ఫ్రై అయిపోయినాయి. మధ్యలో ఇలా తెల్ల తెల్లగా ఉన్నప్పుడే ఈ గారెలను తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలా ఉంటేనే గారెలు బాగా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మిగతా పిండి అంతా ఈ విధంగా గారెల్లాగా చేసుకొని అన్నీ డీప్ ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. నేను తీసుకున్న హాఫ్ సొరకాయకి నాకు ముప్పై దాకా గారెలు అయితే వచ్చినాయండి. ఈ గారెలు పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఫిఫ్టీన్ డేస్ దాకా అయినా చాలా ఫ్రెష్గా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి టేస్టీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.